శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో mouni amavasya ఎప్పుడు, కుంభమేళాలో దీని ప్రాధాన్యత ఏంటో తెలుసుకుందాము. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను mouni amavasya అని, దీనిని మౌన అమావాస్య అని కూడా. ఈరోజు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉందని పండితులు చెబుతున్నారు. కుంభమేళ మరియు మాఘమేళ సమయంలో పవిత్ర స్నానం చేసే ఈ పద్ధతి చాలా ప్రధానమైనది. పుష్యమాసం అనేది శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన మాసం. అందులోనూ mouni amavasya ఆధ్యాత్మిక సాధన కోసం అంకితం చేయబడిన రోజు. భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాద్ ప్రయాగలో కుంభమేళ సమయంలో పవిత్ర గంగా నదిలో స్నానం చేయడానికి mouni amavasya అత్యంత ముఖ్యమైన రోజు మరియు దీనిని కుంభ పర్వ లేదా అమృత యోగ రోజుగా ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్లో మౌని అమావాస్యను చొల్లంగి అమావాస్యగా జరుపుకుంటారు మరియు భారతదేశంలోని ఇతర ప్రాంతాలలో దీనిని దర్శ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ పుష్య అమావాస్య జనవరి 29వ తేదీ బుధవారం రోజున వస్తుంది. మరోవైపు దేశంలో ప్రయాగ్రాజ్లో పవిత్రమైన కుంభమేళా ఉత్సవం కూడా జరుగుతుంది. mouni amavasya సమయంలో పాటించవలసిన ఆచారాలు. భక్తులు mouni amavasya రోజున సూర్యోదయ సమయంలో గంగా నదిలో పుణ్యస్నానం చేస్తారు. ఒక వ్యక్తి ఈ రోజున ఏదైనా తీర్థయాత్రను సందర్శించలేకపోతే అప్పుడు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కలపాలి. స్నానం చేసేటప్పుడు నిశ్చలంగా ఉండాలనేది సర్వత్రా నమ్మకం. ఈ రోజున భక్తులు బ్రహ్మదేవుడిని పూజిస్తారు మరియు గాయత్రి మంత్రం పఠిస్తారు. కొంతమంది భక్తులు mouni amavasya రోజున పూర్తి మౌనం పాటిస్తారు. mouni amavasya ప్రాముఖ్యత. హిందూ మతంలో మౌనాన్ని పాటించడం లేదా మౌన అనేది ఆధ్యాత్మిక క్రమశిక్షణలో అంతర్భాగంగా ఉంటుంది. మౌని అనే పదం ముని అనే మరో హిందీ పదం నుండి వచ్చింది. దీని అర్థం సన్యాసి, సాధువు అని, అతను మౌనం పాటించే వ్యక్తి అని. అందువల్ల మౌన అనే పదం సముచితంగా స్వయంతో ఏకత్వాన్ని పొందడానికి సూచిస్తుంది. చంచలమైన మనసును శాంతపరచడానికి ఒక వ్యక్తి మౌని అమావాస్యను ఆచరించాలి. ముఖ్యంగా పుష్య అమావాస్య రోజున చనిపోయిన పూర్వీకుల కోసం శ్రాద్ధ కర్మాధికాలు చేస్తే వారికి పుణ్యలోకాలు కలుగుతాయంట, వారి ఆశీర్వాదాలు కలుగుతాయని పెద్దలు చెబుతారు. అంతేకాకుండా గంగా స్నానం చేస్తే అనేక పాపకర్మల నుంచి విముక్తి లభిస్తుంది. అందుకే mouni amavasya రోజున ఏలినాటి శని దోషాలతో బాధపడుతున్న వారు నల్ల చీమలకు బెల్లం లేదా చక్కెర తినేందుకు పెట్టాలి. అంతేకాకుండా రావి చెట్టు నీడలో నేతి దీపం పెట్టాలి. పేదలకు అన్నదానం చేయాలి. mouni amavasya గురించి, ఈ మౌని అమావాస్యని challangi amavasya అని కూడా పిలుస్తారు. మరి ఎప్పుడూ కాదండి, రేపే 29వ తారీఖున challangi amavasya అంటే mouni amavasya. కుంభమేళాలో కూడా చాలామంది ఈ గంగా నది స్నానాలను చేయటానికి వెళుతూ ఉంటారు. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు. Thanks for watching.